Slowly open your eyes.
I love happy uncle, ఐ లవ్ హ్యాపీ.
ఎవడండి వీడు? సైకియాట్రిస్ట్ గా పిచ్చెక్కించే సైకో లాగున్నాడు. ఒరే హేమా,
వాడి దెబ్బకి నా కర్మగాలి పంచకర్మ చేయించుకోవటానికి వచ్చాను.
డాక్టర్ మాయా చర్చ్ లో పెళ్లి చేసుకుంటాం.
ఏవయ్యా, నీ స్టేటస్ ఏంటి, నా స్టేటస్ ఏంటి?
అంకుల్, మీ స్టేటస్ ఏంటో నాకు తెలియదు కానీ నా స్టేటస్ మాత్రం hi there, I'm using WhatsApp.
చెప్పండి అంకుల్, వీడిని వేసేస్తాను. అయిపోయాడు వీడు.
ఏమే జీరో సైజ్ బంగారం వేసేసావా? అవునా?
స్టేటస్ అంట స్టేటస్. వసేనైనా లాస్ట్ పని చేసుకో.
వీళ్ళు దేర్ దిమాగ్ ఫ్యామిలీ, మళ్ళీ వీళ్ళకు పంచ్ వేస్ట్.
ప్రభువా!
Prabhudas, go to crying room అమ్మా.
You తైకాన్ అభిరామ, ఈ పాప్ కాన్ you తైకానా?
It's okay, it's okay, no problem.
మా పాపని ఎలానో కాపాడండి.
ఎమర్జెన్సీ ఐసీయూకి షిఫ్ట్ చేయండి.
ఓకే సార్, టూ ల్యాక్స్ కౌంటర్లో కట్టండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
క్యాష్ మా హస్బెండ్ తీసుకొస్తున్నారు, పాపకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
అలా కుదరదమ్మా.
పోనీ గోల్డ్ తీసుకోండి.
దానికి వెనక ముత్తూట్ ఫైనాన్స్ ఉంది, ముందు మణిపురం గోల్డ్ ఉంది, అవన్నీ బయట చూసుకోవాలమ్మా.
చిట్టి, చిట్టి, డాక్టర్, డాక్టర్,
ఏమండి ఏమండి
ఇప్పుడే స్టార్ట్ చేయండి ట్రీట్మెంట్.
కంగారు పడకండి, చూస్తాను ఉండండి. సారీ అమ్మా, లేటుగా తీసుకొచ్చారు మీరు.
చిట్టి, చిట్టి, చిట్టి,
రెండు లక్షలు కట్టాలని పాపని చంపేశారు.
టీవీ నైన్.
సార్, ఎంతైనా బిల్లు కడతాను, పాపను బ్రతికించండి.
చనిపోయిన తర్వాత ఎలా బతికిస్తాం సార్?
మరి బ్రతుకున్నప్పుడు ఎందుకు చంపేశారు?
వీళ్ళతో మాట్లాడండి సార్. చిన్న పాప సార్. అదిగో మీడియా కూడా వచ్చింది, పదండి. అమ్మాయిని చంపేశారు, హాస్పిటల్ సీజ్ చేద్దాం.
హాస్పిటల్ ధ్వంసం చేసేద్దామన్నా.
అలాగే ధ్వంసం చేద్దాం. పోయిన పాప తిరిగి వస్తుందని మీలో ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా?
ఒక ప్రాణం కళ్ళ ముందు పోయింది. ఇలాంటి ప్రాణాలు ఇండియాలో ఇంకెన్నో. ఒక్క ప్రాణం కూడా పోకుండా కాపాడుకుందాం.
ఎలా సార్?
నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. ఢిల్లీ వరకు వినిపిస్తారా?
ఏంటి సార్ ఆ solution?
E M I. Yes, E M I. మనం ఒక బైక్ కొనాలంటే వెయ్యి రూపాయలు కడితే మిగిలిన డబ్బులు ఈఎంఐలో కట్టేయచ్చు. అలాగే ఇల్లు, car, T V, fridge, A C, phone, ఇలా ప్రతి వస్తువుకి రూపాయి కట్టండి, మిగిలింది ఈఎంఐలో పే చేయండి అని ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి. ప్రాణం లేని వస్తువుకే ఈఎంఐ ఉన్నప్పుడు ప్రాణం ఉన్న మనిషికి ఈఎంఐ ఉండకూడదా? ఉండాలి.
ఆరోగ్యశ్రీ ఉంది కదండి.
నా దగ్గర లేదు.
హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కదండి.
ఎక్స్పైర్ అయిపోయింది. ప్రాణం కోల్పోవాల్సిందేనా? ఒక మనిషి భూమి మీద రావడానికి తొమ్మిది నెలలు పడుతుంది, కానీ పోవడానికి అర నిమిషమా? కరెక్ట్ కాదు. ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ అని తేడా లేకుండా all hospitals are equal in emergency. ముందు పేమెంట్, తర్వాత ట్రీట్మెంట్ కాదు. ముందు ట్రీట్మెంట్, తర్వాత పేమెంట్. అది రిక్షావాడైతే ఇరవై ఏళ్ళు ఈఎంఐ కడతాడు. అదే సాఫ్ట్వేర్ అయితే రెండేళ్ళు ఈఎంఐ కడతాడు. ఎన్నో జీవోలు పాస్ చేశారు. ఈ జీవో పాస్ చేయలేరా? కాపాడుకుందాం. ఇలాంటి ప్రాణాలు ఎన్నో కాపాడుకుందాం. తాజ్మహల్ కట్టిన షాజహాన్, గోల్కొండ కట్టిన కుతుబ్ షానే గొప్పోళ్ళు కాదు సార్. ట్యాక్స్ కడుతున్న ప్రజలు కూడా గొప్పవాళ్ళే.
E M I concept super sir. G O pass అయిపోతే అసెంబ్లీలో ఆల్రెడీ పార్లమెంట్ లో ప్రకంపనలు సృష్టిస్తాం సార్. మీడియా పవర్ ఏంటో చూపిస్తాం సార్.
యూత్ ఐకానా? వీడికి అసలు క్యారెక్టర్ లేదనుకున్నానే.
ఇతనిది ఇంత గొప్ప క్యారెక్టరా?
అమ్మా, అల్లుడు ఫిక్స్ అయ్యాడు.
అవునా?
అవునమ్మా, అల్లుడు అల్లల్లాడిచ్చింది మన్న కాదమ్మా, ఆపోజిట్ హాస్పిటల్ వాళ్ళని.
అయితే బావ ఫిక్స్.
అల్లుడు ఫిక్స్.
ఏ ఆద్మీ బాయ్?
నాన్న, నీ కళ్ళ సాక్షిగా వాడు కన్ను మూస్తాడు.
ఈ ప్రిస్క్రిప్షన్ ఎక్కడో చూశానే.
ఈ పోస్టర్ నేను ఎక్కడో చూశానే.
డాక్టర్, ఓ డాక్టరే ఇప్పుడు బావగారా? బావగారు,
అవ్వా, వాడి బాబు వీడా?
బావగారు.
బావగారు కాదండి, డాక్టర్ గారు అని పిలవండి.
నీ యబ్బ.
ఒకడికి వెయ్యి కోట్ల ఆస్తి ఉన్నా సరే ఒకే ఒక ఎక్స్ట్రా ఫింగర్ ఉన్నందు కారణంతో సంబంధం క్యాన్సిల్ చేశాను. అలాంటి రెండు బ్రెయిన్స్ ఉన్న వాడికి నా బిడ్డను ఎలా ఇస్తారండి?
డాక్టర్, పరమశివుడికి మూడు కళ్ళు, బ్రహ్మకి నాలుగు తలలు, అమ్మవారికి ఎనిమిది చేతులు, దేవుడికే అన్ని ఉండగాలేంది మానవులు మనం ఎంత చెప్పండి?
జీసస్!
అసలు మీరు ఇటు తిరగండి. మీరు రెండు పేర్లు పెట్టారు కదా అని రెండు కట్నాలు ఇవ్వక్కర్లేదు, ఒక కట్నం ఇస్తే చాలు.
అయ్యో, ప్రాబ్లం కట్నం కాదు సార్, బ్రెయిన్. మీ అబ్బాయితో బ్రెయిన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అలాంటి ప్రాబ్లమ్స్ మీకేమి రావండి.
అయ్యో వస్తాయి సార్.
రావు సార్. ఎందుకంటే అభి అనేవాడు మీ అమ్మాయిని ప్రేమించాడు, రామ్ అనేవాడు ఎవరిని ప్రేమించలేదు కదా.
అవును.
ఇంకా ప్రాబ్లం ఏముంది ఇందులో? ఇదెవరు? అమ్మో!
నాన్నగారు.
నాయన జూనియర్ చాగంటి గారు, ఎవరా ముద్దులు రాణి? నీ సిగ్గుకి సిల్వర్ జూబ్లీ షీల్డ్ ఇస్తాను గాని అమ్మాయి ఎవరు?
తన పేరు ఆశ్చర్య నాన్న.
ఆశ్చర్య పేరే ఆశ్చర్యంగా ఉంది.
క్యారెక్టర్ ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. కార్యేషు యోగి కరణేషు దక్ష రూపేచ కృష్ణ శమయేతు రామా.
నాకు మీలో చాగంటి కనిపిస్తున్నారు.
నాకైతే వివేకానందుడు కనిపిస్తున్నాడు స్వామి.
God bless you.
నాకైతే పకోడిగాడు కనిపిస్తున్నాడు.
అమ్మా,
ఏరా, టెన్త్ క్లాసులో ఐ లవ్ you చెప్పా, I love India only అన్నా, బ్రెయిన్ ఎదగాలని ఎదురు చూసా, ఇంటర్ లో వింటర్ సీజన్ లో ప్రపోజ్ చేశా, all womens are my sisters అన్నా, నీ సిస్టమ్ లో రిపేర్ ఉందని వెయిట్ చేశా. డిగ్రీ ఫస్ట్ ఇయర్ వ్యాలంటైన్స్ డేకి no, second year, third year. ఆహా, నా లైఫ్ లో అన్ని వ్యాలంటైన్స్ డేలు వేస్ట్ చేస్తావురా. ఇంకో ఆటోగ్రాఫ్ కావాలా?
నీకు దన్నం. Tomorrow will continue the class.
మామీ,
ఆ కుర్రాన్ని మాత్రం వదలొద్దు బేబీ. అలాంటి పప్పు బ్యాచే మన ఫ్యామిలీకి సెట్ అవుతారు.
లేడీ విజయ్ దేవరకొండలాగా నిమిషానికి ముద్దు పెట్టేది నాన్న, తట్టుకోలేక సన్యాసం తీసుకుందాం అనుకున్నాను.
వచ్చే ఏకాదశికి మీకు సన్యాసం ఏర్పాటు చేయిస్తాను.
ఆహా, సంతోషం.
మామీ, రామ్ బ్రహ్మచారి మఠంలో చేరుతాడంట.
మనతో పెళ్ళయ్యే దాదా ఎలాగో చేరుతారు కదమ్మా. వాడి మీద ఏదో ఒక అటెంప్ట్ చేసి తర్వాత చూసుకుందాం.
మేడం,
తండ్రి లేని పిల్ల కదా, గారాబం.
మీరెప్పుడూ తండ్రి లేని పిల్ల తండ్రి లేని పిల్ల అనకండి మేడం, సొసైటీకి రాంగ్ మీనింగ్ వెళ్తుంది.
నీకు స్ట్రాంగ్ ఆటోగ్రాఫ్ పెట్టాల్సిందే.
ఫాదర్ లేని పిల్ల మనకెందుకురా?
బీదర్లో బీర్ ఫ్యాక్టరీ ఉంది నాన్నగారు. పది రూపాయలు ఖర్చు పెడితే నూట పది వస్తుంది.
నిజమా? నువ్వేంటిక్కడ?
నా ఫీవర్ తగ్గిపోయిందిగా.
మరి అభి లవ్వో?
చే, వాడు వాడి చెత్త లవ్వు. ఇక్కడ చూడు, నువ్వు ప్రేమించిన అమ్మాయి వైన్ షాప్ లో బీర్ బాటిల్ లాంటిది, నూట పది రూపాయలు. వాడు ప్రేమించిన అమ్మాయి తాగి పారేసిన బీర్ బాటిల్ లాంటిది, జస్ట్ టూ రూపీస్. పైగా మీ అత్తగారు గ్లాస్లో ఆ మందు, ఐస్ క్యూబ్స్, ఆ సోడా కలిపే విధానం, అబ్బా హైలీ అప్డేటెడ్ ఫ్యామిలీ. <laughs> ఈ సంబంధం ఫిక్స్.
అయితే ఈ విషయం అభికి చెప్పింది నాన్నగారు.
అభికి చెప్పడానికి నేనేమన్నా ఫ్లైట్ ఎక్కి అమెరికాకి వెళ్ళాలా, షిప్ ఎక్కి సిలోన్కి వెళ్ళాలా? ఆడు నీలోనే ఉన్నాడు, నువ్వు అవుట్ అవ్వు, వాడు ఇన్ అవుతాడు. Start D T S.
చెప్పాడా వాడి పనికి మాలిన చెత్త లవ్ స్టోరీ?
ఎవడదిరా పనికి మాలిన చెత్త లవ్ స్టోరీ? నీదిరా వరస్ట్ లవ్ స్టోరీ. ఒక ముద్దు లేదు, ముచ్చటా లేదు. మీ మామగాడి ఫేస్ చూసావు ఎప్పుడన్నా? ఎబోలో జబ్బు వచ్చిన వాళ్ళలాగా. వాడే ఒక ఎక్స్ట్రాల్ గాడు, వాడికి ఎక్స్ట్రా వేలు ఉండకూడదట సన్నాసి.
డాడీ!
ఒరేయ్ ఇట్రారా. ఆ రామ్ లవర్ ఎవరో తెలుసా? మనం రోజూ తాగే బీర్ ఫ్యాక్టరీ ఓనర్.